గత వైసీపీ ప్రభుత్వంలో చోటు చేసుకున్న ఓ మోసంపై చిత్తూరు జిల్లా పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీ మోహన్ అసెంబ్లీలో వివరాలు వెల్లడించారు మేకల్నే బలిస్తారు పులుల్ని కాదన్న అంబేద్కర్ మాటల్ని మురళీ మోహన్ గుర్తు చేశారు గత వైసీపీ ప్రభుత్వం వన్ టైం సెటిల్మెంట్ పేరుతో ఓ పథకం తీసుకొచ్చిందని వాళ్ల పట్టాలు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పిందన్నారు ఇలాంటి మోసాల వల్ల చిత్తూరు జిల్లాలో నలభై ఎనిమిది వేల మంది బాధితులుగా మారన్నారు ఇందులో తొంభై శాతం ఎస్సీ ఎస్టీలు ఉన్నారన్నారు వీరి పట్టాలకు తనిఖీకి వెళ్తే రుణాలు రావడం లేదన్నారు వైసీపీ ప్రభుత్వం కోట్ల రూపాయలు కొట్టేసిన పథకం మీద విచారణ జరిపించాలని ఈ డబ్బును బాధితులకు వెనక్కి ఇప్పించాలన్నారు నమస్కారం అధ్యక్ష ఈ సభలో అంబేద్కర్ గారి మాటను ఒకటి ఉచ్చరించాలనుకుంటున్నా మేకలనే బలిస్తారు పులులను కాదు కాబట్టి గత ప్రభుత్వం ఎస్సీల కొంపలు కోల్చడం కోసం అనేక రకాలైనటువంటి పథకాలని రూపొందించింది అధ్యక్ష ఓటీఎస్ అని ఒక స్కీమ్ పెట్టింది అధ్యక్ష వన్ టైం సెటిల్మెంట్ గ్రామాలలో వందల సంవత్సరాలుగా మీకు పట్టాలు ఇచ్చారు లేకపోతే మీరు డికేటీలో ఉన్నారు టౌన్లో మీరంతా కూడా ఇళ్ళు ఉన్నారు మీరు గ్రామాల్లో అయితే పదివేలు కట్టండి లేకపోతే టౌన్లో అయితే ఇరవై వేలు కట్టండి మీ పట్టాలు రెగ్యులరైజ్ చేస్తాం దానిపైన లోన్లు తీసుకోవచ్చు లేకపోతే ఎక్కడైనా తనఖా పెట్టుకోవచ్చు ఇలాంటి మోసాలు చేయడం వల్ల సుమారుగా చిత్తూరు జిల్లాలో నలభై ఎనిమిది వేల మంది పదివేలు ఇరవై రూపాయలు కట్టారు అధ్యక్ష దాంట్లో తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీలు కట్టారు అధ్యక్ష ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు నివసిస్తున్నటువంటి ఇళ్లలో వాటిని తనఖా పెట్టుకోవాలన్నా లేదా బ్యాంకు లోన్కు పోవాలన్నా ఒక్క రూపాయి లోన్ రాదు అధ్యక్ష ఎందుకంటే దానికి సంబంధించినటువంటి సరైన డాక్యుమెంట్స్ ఉండవు లేకపోతే లోన్ కావాలంటే దాని వాల్యువేషన్ ఉండదు ఇలాంటి సమయంలో ప్రభుత్వం ఏదో ప్రకటించిందన్నటువంటి ఆశతో పెడితే ఒక్కరంటే ఒక్కరికి కూడా లోన్ రాలేదు అధ్యక్ష అంటే ఇది మోసం కాదు అధ్యక్ష ఇది దగా కాదా అధ్యక్ష కోట్ల రూపాయలు కొట్టేసినటువంటి ఈ పథకం మీద విచారణ జరిపించాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా అదే సమయంలో కొట్టేసిన డబ్బులు వెనక్కిస్తారా లేకపోతే ఫోర్ ట్వంటీ కేసులు పెడతారా ఎందుకంటే ఎస్సీ ఎస్టీలను బలి చేయడం కోసం ఈ పథకం పెట్టారని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష నమస్కారం